Gujarat రాష్ట్రం పోర్బందర్లో జన్మించిన Father of the Nation జాతిపిత మహాత్మా గాంధీ జీవిత విశేషాలను సంక్షిప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. mohandas karamchand gandhi గుజరాత్ రాష్ట్రంలోని పోరుబందర్లో ఒక సామాన్య సాంప్రదాయక కుటుంబంలో కరంచంద్ గాంధీ, పుతులీబాయి పుణ్య దంపతులకు 1869 అక్టోబర్ 2వ తేదీన జన్మించారు. తండ్రి పోర్బందర్ దివాన్గా పనిచేసేవారు. 6 ఏళ్ల వయసు వరకు జాతిపిత మహాత్మా గాంధీ ఈ ఇంటిలోనే నివసించేవారు. ఈ ఇంటికి దగ్గరలోనే ఉన్న కస్తూర్బా గాంధీని తన 13 ఏళ్ల వయసులో ఆనాటి సాంప్రదాయం ప్రకారంగా వివాహం చేసుకున్నారు. వీరికి నలుగురు కుమారులు జన్మించారు. mahatma gandhi తండ్రి కరంచంద్ గాంధీ పోర్బందర్ దివాన్ పదవి నుండి వైదొలిగాక ఇక్కడ నుండి 180 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజ్కోటలో గాంధీజీ కుటుంబం స్థిరపడింది. పోర్బందర్లో mahatma gandhi జన్మించిన ఈ ఇల్లు కీర్తి మందిరిగా ప్రసిద్ధి చెందింది. పోర్బందర్ నుండి 180 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజ్కోట్లోని ఈ ఇంటిలోనే 7 ఏళ్ల వయసు నుండి 22 ఏళ్ల వయసు వచ్చే వరకు mahatma gandhi నివసించారు. mahatma gandhi తండ్రి కరంచంద్ గాంధీని కబా గాంధీ అని కూడా పిలుస్తారు. mahatma gandhi తల్లిదండ్రులు భార్యతో కలిసి నివసించిన ఈ ఇంటిని mahatma gandhi మెమోరియల్గా తీర్చిదిద్దారు. mahatma gandhi నివసించిన ఈ ఇంటికి దగ్గరలోనే ఉన్న ఆల్ఫ్రెడ్ హై స్కూల్లో విద్యాభ్యాసం చేశారు. ఆల్ఫ్రెడ్ హై స్కూల్నే mahatma gandhi మ్యూజియంగా తీర్చిదిద్దారు.
పాఠశాల విద్యను పూర్తి చేశాక రాజ్కోట్లోనే ఉన్న సామల్దాస్ ఆర్ట్స్ కాలేజీలో తన కళాశాల విద్యను పూర్తి చేశారు. 19 ఏళ్ల వయసులో 1888లో న్యాయశాస్త్ర విద్యకై లండన్లోని ఇన్నర్ టెంపుల్ కళాశాలలో చేరి న్యాయశాస్త్ర విద్య పూర్తి చేసుకుని 1891లో ఇండియాకు తిరిగి వచ్చారు. ఇండియాకు తిరిగి వచ్చిన mahatma gandhi ముంబై రాజ్కోట్లో న్యాయవాది వృత్తిని చేపట్టగా అంతగా పేరు సంపాదించుకోలేకపోవడంతో 1893లో దక్షిణాఫ్రికాలో న్యాయవాది వృత్తిపై ఒక ఏడాది అగ్రిమెంట్పై వెళ్ళి 21 సంవత్సరాల పాటు అనగా 1893 నుండి 1914 వరకు సౌత్ ఆఫ్రికాలోనే ఉండిపోయారు. సౌత్ ఆఫ్రికాలోని జోహన్బర్గ్లో ఇంటిలోనే mahatma gandhi నివసించారు. తెల్లవాడు కానందువల్ల రైలు బండి మొదటి తరగతి టికెట్ కొనుగోలు చేసినప్పటికీ రైలు నుండి నెట్టివేయబడ్డం, హోటల్లోకి రానివ్వకపోవడం, నల్ల జాతీయులపై బ్రిటిష్ ప్రభుత్వము తీవ్రమైనటువంటి వివక్షత చూపించడంతో నాయకత్వ పటిష్టతకు సౌత్ ఆఫ్రికాలోనే మహాత్మా గాంధీకి బీజాలు పడ్డాయి. అక్కడే ఇండియన్ ఒపీనియన్ పత్రికను ప్రారంభించి సత్యాగ్రహ పోరాటాన్ని అమలు చేశారు. 1914లో భారతదేశానికి తిరిగి వచ్చినప్పుడు స్వతంత్ర పోరాటం చిగురిస్తూ ఉన్నది. భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాల్లో గాంధీజీ పాల్గొన్నారు. 1918లో జరిగిన చంపారన్ ఖేడ్లో జరిగిన సత్యాగ్రహ నిరసన కార్యక్రమాల్లో గాంధీజీ పాల్గొన్నారు. 1919లో రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. జలియన్ వాలాబాగు ఉదంతంతో దేశవ్యాప్తంగా స్వతంత్ర ఉద్యమం ఉధృతం దాల్చింది. 1921 నాటికి భారత జాతీయ కాంగ్రెస్లో తిరుగులేని నాయకుడిగా గుర్తింపు పొందారు. తన ధ్యేయం స్వరాజ్యం అని ప్రకటించారు. 1919లో ఖిలాఫత్ ఉద్యమం జరిగింది. 1920 సెప్టెంబర్ 5 నుండి 22 వరకు దేశవ్యాప్తంగా సహాయ నిరాకరణ ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. 1922లో 2 ఏళ్ల జైలు శిక్షను ఖరారు చేశారు. 1922 నుండి 2 ఏళ్ల జైలు జీవితం గడిపారు. 1927-28లో సైమన్ కమిషన్కి వ్యతిరేక పోరాటానికి శ్రీకారం చుట్టారు. 1930 జనవరి 26న స్వతంత్ర దినంగా ప్రకటించారు. 1917 నుండి 1930 వరకు గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్కు దగ్గరగా ఉన్న సబర్మతి ఆశ్రమంలోని నివాసం. 1930 మార్చి 12 నుండి ఏప్రిల్ 6వ తేదీ వరకు అహ్మదాబాద్ నుండి 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న దండి వరకు దండి మార్చ్ ఉప్పు సత్యాగ్రహానికి శ్రీకారం చుట్టారు. 1932లో లండన్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. భారతదేశానికి మధ్య భాగంలో నివాసం ఉండాలన్న ఉద్దేశంతో మహారాష్ట్రలోని నాగపూర్కు 75 కిలోమీటర్ల దూరంలో ఉన్న వార్దాకు దగ్గరలో గల సేవా గ్రామంలో 1936 ఏప్రిల్ 30న నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. 1933 మే 8 నుండి 21 రోజుల పాటు నిరాహార దీక్ష చేపట్టారు.
1942 ఆగస్టు 8న గాంధీజీ నాయకత్వంలో భారత జాతీయ కాంగ్రెస్ క్విట్ ఇండియా ఉద్యమానికి పిలుపు ఇచ్చారు. 1942 ఆగస్టు 9న గాంధీజీతో పాటు కాంగ్రెస్ కార్యవర్గం మొత్తాన్ని మరియు వేలాది మంది స్వతంత్ర ఉద్యమకారులను బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టు చేసింది. 1944లో అనారోగ్య కారణాల వల్ల గాంధీజీని జైలు నుండి విడుదల చేశారు. 1,00,000 మందికి పైగా స్వతంత్ర ఉద్యమకారులను బ్రిటిష్ ప్రభుత్వం విడుదల చేసి స్వాతంత్రం ఇవ్వడానికి బ్రిటిష్ ప్రభుత్వం అంగీకరించింది. గాంధీజీతో పాటు అరెస్టు కాబడిన ప్రముఖ స్వతంత్ర సమర యోధురాలు, గాంధీజీ సహధర్మచారిణి కస్తూర్బా గాంధీ 18 నెలల కారాగార జీవితం అనుభవించాక 1944 ఫిబ్రవరి 22న మరణించారు. ఇరుగు పొరుగు ఉన్న ప్రాంతాలను మత ప్రాతిపదికన 1946-47లో దేశాన్ని విభజించాలన్న ప్రతిపాదనను గాంధీ తీవ్రంగా వ్యతిరేకించారు. కలహాలు ఆపాలంటే దేశ విభజన అనివార్యమని అందరూ ఒప్పించారు. కానీ కుంగిపోయారు. మత కలహాలను ఆపడానికి ఎంతో ప్రయత్నించారు. అందుకే 1947 ఆగస్టు 15న దేశమంతా భారత స్వతంత్ర సంబరాలు జరుపుకుంటూ ఉంటే విషణ్ణుడైన గాంధీజీ మాత్రం కలకత్తాలోని నాటి ఒక హరిజనవాడను శుభ్రం చేస్తూ గడిపారు. దేశ విభజనతో బెంగాలు, పంజాబ్లో పెద్ద ఎత్తున మత కలహాలు, మారణకాండలు ప్రజ్వరిల్లాయి. మతహింస ఆగాలి, విభజన ఒప్పందం అమలు చేయాలని ఢిల్లీలో చివరి ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. చివరకు ప్రభుత్వం హిందూ, ముస్లిం, సిక్కు వర్గాల నాయకులు సఖ్యంగా ఉండడానికి కట్టుబడి ఉంటామని గాంధీ వద్ద ప్రమాణం చేశాక నిరాహార దీక్ష విరమించారు. 1948 జనవరి 30వ తేదీ గాంధీజీ తన చివరి 144 రోజులు నివాసం ఉన్న ఢిల్లీలోని బిర్లా నివాసం వద్ద ప్రార్థనా సమయానికి వెళ్తుండగా సాయంత్రం 5:17 నాథురాం గాడ్సే గాంధీజీని హే రామ్ అంటూ నేల కొరిగారు. గాంధీజీ మరణవార్త విని దేశమంతా దిగ్భ్రాంతికి గురైంది. ఢిల్లీలోని రాజ్ఘాట్లో జరిగిన mahatma gandhi అంత్యక్రియలకు దేశం నలుమూల నుండి లక్షలాది మంది ప్రజలు తరలివచ్చారు. నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గాంధీజీ మరణవార్తను విని మన జీవితాల్లో వెలుగు అంతరించి చీకటి అలుముకొన్నదని ప్రకటించారు. దేశ విదేశాల్లోని ప్రముఖులు గాంధీజీ మరణంపై తమ తీవ్ర దిగ్భ్రాంతిని, విచారాన్ని వ్యక్తపరిచారు. My experiments with truth లాంటి అనేక పుస్తకాలు రచించారు. 1999లో ఆల్బర్ట్ ఐన్స్టీన్ తర్వాత రెండవ స్థానంలో శతాబ్ది వ్యక్తిగా mahatma gandhi గుర్తింపు పొందారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన మహాత్మా గాంధీకి నోబెల్ బహుమతి ఇవ్వకపోవడాన్ని నోబెల్ కమిటీ తమ విచారాన్ని ప్రకటించారు.
20వ శతాబ్దంలోని రాజకీయ నాయకులలో అత్యధికంగా మానవాళిని ప్రభావితం చేసిన రాజకీయ నాయకునిగా కేబుల్ న్యూస్ నెట్వర్క్ CNN జరిపిన సర్వేలో ప్రజలు గుర్తించారు. చదువుకునే రోజుల్లోనే నిజాయితీ, నిగ్రహం, పవిత్రత, శాకాహారం అలవర్చుకున్నారు. mahatma gandhi జన్మదినమైనటువంటి అక్టోబర్ 2వ తేదీన దేశవ్యాప్తంగా ఊరు వాడలా ఘనంగా జరుపుకుంటారు. ఒక సామాన్య సాంప్రదాయక కుటుంబంలో జన్మించి కొల్లాయి కట్టి, చేతకర్ర బట్టి, నూలు వడికి, మురికి వాడలు శుభ్రం చేసి, అన్ని మతాలు కులాలు ఒకటే అని చాటి, సహాయ నిరాకరణ సత్యాగ్రహము ఆయుధాలుగా మలుచుకొని, సత్యము అహింస సిద్ధాంతాలను నమ్ముకొని ఆంగ్లేయుల పాలన నుండి భారతదేశాన్ని విముక్తి చేసిన నాయకులలో అగ్రగణ్యులు mohandas karamchand gandhi. అందుకే గాంధీజీని మహాత్ముడని, బాపు అని, జాతిపిత ఫాదర్ ఆఫ్ the నేషన్గా దేశ ప్రజలు గౌరవిస్తారు. దేశ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు.